తలలు వంచండి. మనం ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, కృపగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, ఉదయకాల సమయం మొదలుకున్నానే ఇప్పటి వరకు ఎంతగానో మీ దయరెక్కల చాటున భద్రపరిచి భద్రపరిచి తండ్రి, రాత్రికాల సమయంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయటకు మీరు ఇచ్చినటువంటి సమయాన్ని, మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. అద్భుతములు చేయు దేవా, మీకే స్తుతి. బలవంతుడైనటువంటి మా దేవ, మీకే స్తోత్రం. సర్వశక్తిగల మా దేవ, మీకే మహిమ. సముద్ర పొంగును దాని తరంగమును అణిచివేయుచున్న మా దేవ, మీకే స్తుతి. సత్యవంతుడు మా దేవ, మీకే స్తోత్రం. అద్వితీయ సత్యదేవ, నీకే మహిమ. తండ్రి యగు ఒక్కడే ఉన్నటువంటి మా దేవ, నీకే స్తోత్రం. యెహోవా నామం బలమైన దుర్గము, మీకే స్తుతి. పరిశుద్ధాత్మదేవ, మీకే స్తోత్రం. సత్య స్వరూప ఆత్మదేవ, నీకే మహిమ. కరుణ నొందించు ఆత్మదేవ, మీకే స్తుతి. మహిమా స్వరూపమైనటువంటి ఆత్మదేవ, మీకే మహిమ. జీవమునిచ్చు ఆత్మదేవ, నీకే స్తోత్రం. తండ్రి యొక్క ఆత్మదేవ, మీకే స్తుతి. క్రీస్తు యొక్క ఆత్మదేవ, మీకే స్తోత్రం. జ్ఞాన వివేకమునకు ఆధారముగా ఆత్మదేవ, నీకే మహిమ. బలమునకు ఆధారముగా ఆత్మదేవ, మీకే స్తుతి. జీవింపజేయ ఆత్మదేవ, మీకే స్తోత్రం. మమ్ము ఓదార్చువాడమైనటువంటి మా దేవ, నీకే మహిమ. జ్ఞానము గల ఆత్మదేవ, మీకే స్తుతి. ప్రభు యొక్క ఆత్మదేవ, మీకే స్తోత్రం. ప్రభు యొక్క యెహోవా యొక్క ఆత్మదేవ, నీకే మహిమ. నిత్యుడగు మా తండ్రి, మీకే స్తోత్రం. సర్వోన్నతి అయిన శక్తి అయినటువంటి ఆత్మదేవ, నీకే స్తోత్రం. కుమారుని యొక్క ఆత్మదేవ, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. దత్తపుత్ర ఆత్మదేవ, నీకే స్తోత్రం. దయగల మా ఆత్మదేవ, నీకే స్తోత్రం. కృపగల మా ఆత్మదేవ, నీకే స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా తండ్రి, రాత్రికాల సమయంలో తండ్రి మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీద పంపించి మేము అనుభవించవలసిన శిక్షను ఆయన మీద వేసి అంధకార సంబంధమైన అధికారుల నుంచి మమ్మల్ని విడుదల చేసి తండ్రి, మీ యొక్క రాజ్య నివాసులుగా మమ్మల్ని చేసి మీతో పాటు నడిచే భాగ్యం మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, అనేక మంది నాయన సులువుగా చిక్కులు పెట్టే పాపంలోను పాపంలోనూ పడిపోయి ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి మీరు విడుదల దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నేత్రాశలు పడిపోయినటువంటి బిడ్డలకు అందరికీ కూడా తండ్రి విడుదల దయచేయమని రాత్రికాల సమయంలో వేడుకుంటున్నాం నాయన. ఇక నాయన అనేక మంది గర్వం నుండి నాయన విడుదల దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా, ఈ లోక ఆశల్లో అనేక మంది పడిపోయినటువంటి బిడ్డలు ఉన్నారు తండ్రి. అటువంటి బిడ్డలకి అందరికీ విడుదల దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ఇదిగో నాయన అనారోగ్యం నుండి తండ్రి అనేక మంది బిడ్డలు ఉన్నారయ్యా. అనారోగ్యంలో నుండి విడిపించండి అయ్యా. అయ్యా ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుచున్నామయ్యా. అయా ఎంతోమంది బిడ్డలకు తండ్రి అప్పుల బాధల్లో నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. అనేక సమస్యలు అనేక బాధల్లో పడి ఉన్న బిడ్డలందరినీ కూడా నేను విడుదల దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అనేక సమస్యలు ఉన్న బిడ్డలందరికీ విడుదల దయచేయండి ఆయన. శోధనలో ఉన్నటువంటి బిడ్డలందరికీ కూడా విడుదల దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అనేక రకాలైనటువంటి శాపంలోను అంధకార సంబంధమైన అధికారంలోనూ అనేక మంది బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరికీ విడుదల దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా లోకాశల నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా సాతాను తంత్రాల నుండి విడుదల దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా బాధల నుండి విడుదల దయచేయమని అడుగుచున్నాం నాయన.
సాతాను బంధించిన కట్టల నుంచి విడుదల దయచేయమని నాయన ఈ రాత్రికాల సమయంలో వేడుకుంటున్నానైనా. ధనాశలో నుండి, అంధకార హృదయంలో నుండి విడుదల దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా విగ్రహారాధన నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా వ్యభిచార సంబంధమైన బంధకాల నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా ఎందరో మంది సార్వత్రిక సంఘంలోని బిడ్డలు తండ్రి, అనేక మంది నాయన తండ్రి నాయన అక్రమ సంబంధాలకు, శరీర ఆశలకు నాయన పడిపోయి ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారయ్యా. అయ్యా ఎక్కడ పడిపోయారో బిడ్డలు లేవనెత్తండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి, అయ్యా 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 ప్రార్థన చేయకుండా అడ్డగించే ప్రతి అంధకార శక్తుల నుంచి కూడా విడుదల దయచేయండి ఆయన. ఎందరో మద్యపానము, ధూమపానము అనేటువంటి చెడు అలవాట్ల నుంచి నాయన వారిని విడిపించండి అయ్యా. అయ్యా మీ సన్నిధిలో సహాయం చేయమని అర్థిస్తున్నాను తండ్రి. ఇక నాయన అనేక మంది నాయన ఇక తండ్రి అనేక మంది నాయన ఈ లోక జైలులో మగ్గిపోతున్నటువంటి బిడ్డలు ఉన్నారయ్యా. అయ్యా అటువంటి బిడ్డలందరినీ విడిపించండి అయ్యా. అయ్యా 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 అని మీకును మాకును మధ్య యెరికో గోడల వంటి ఎటువంటి గోడలు ఎటువంటి గోడలను నాయన మీకును మాకును మధ్య సాతాను నాయన సృష్టించాడు తండ్రి. ఆ గోడ ఆ గోడలను తండ్రి నాయన మిమ్మల్ని స్తుతించుచుండగా తండ్రి మేము ప్రార్థన చేయుచుండగా తండ్రి యెరికో గోడలను ఏ విధంగా కూల్చివేసేద్దామో అట్టి రీతిగా తండ్రి మీకును మాకును మధ్య ఉన్న గోడలు కూల్చివేయండి అయ్యా. అయ్యా ఎందరో కుటుంబ సమస్యల్లో ఉన్నారయ్యా తండ్రి, అటువంటి సమస్యల నుంచి విడుదల దయచేయండి అయ్యా. అయ్యా అనేక మంది పిల్లలు ఉద్యోగం లేక బాధపడుతున్నారు నాయన, అటువంటి బిడ్డలకి అందరికీ ఉద్యోగాలు దయచేయండి అయ్యా. అనేక రకాల భయాల్లో పడి ఉన్నారయ్యా బిడ్డలు తండ్రి, అటువంటి వాటి నుంచి కూడా వాళ్ళ భయం నుంచి కూడా విడుదల దయచేయండి అయినా. ఇక సమస్త దుర్నీతి నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాం తండ్రి. నాయన అన్యుల చేతుల్లో నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా బలాత్కారుల చేతుల్లో నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా ఆపదలో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి నాయన మిమ్మల్ని విడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నానైనా. ఇగో నాయన కీర్తన గ్రంథము ఇరవై నాలుగు నాలుగులో మీరు సెలవిచ్చిన రీతిగా నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అని మీరు సెలవిచ్చిన రీతిగా నా దేవా నాయన ఇగో తండ్రి నాయన సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ కోరికను తండ్రి వారి ఆలోచనను నాయన మీరు సఫలపరిచి తండ్రి మా ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ఆయన. నిజమే తండ్రి, కీర్తన గ్రంథం ముప్పై నాలుగు పదిలో సెలవిచ్చినట్టు సింహ పిల్లలు లేమి గలవై ఆకలి గొనుడను యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదని మీరు లేఖనము సెలవిచ్చుతున్నది కదా తండ్రి. నాయన అనాథులనే కానీ తండ్రి అభాగ్యులనే కానీ నాయన బీదలనే కానీ చిన్నపిల్లలనే కానీ నాయన గర్భిణీ స్త్రీలనే కానీ అనాథులనే కానీ రోగంతో బాధపడుతున్న ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలకు అవసరమైనటువంటి ప్రతి అవసరాన్ని తీర్చండి అయ్యా. అయ్యా క్రీస్తు యేసు ఐశ్వర్యం నుంచి ప్రతి అవసరము తీర్చమని అడుగుతున్నామయ్యా. అయ్యా నీతిమంతులు మొర్రపెట్టుగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో వారిని విడిపించిన లేఖనము సెలవిచ్చున్నది కదా. అట్టి కృప తండ్రి ఇగోనైనా మీ నాయన మీ సన్నిధిలో దాయిచ్చండి అయ్యా. ఇక నేను ప్రార్థన విడుచున్న ప్రతి బిడ్డకి OUR God CHANNEL ఉన్న ప్రతి సబ్స్క్రైబర్ని నాయన ఇగో నేను ప్రార్థనతో ఏకీభిస్తున్న ప్రతి కుటుంబాలను తండ్రి మీ దయారెక్కల చాటున భద్రపరచమండి.
తండ్రి, మీ ప్రియకుమారుడు రాకడలో మేమందరము ఎత్తబడ్డానికి కావలసిన సిద్ధపాటు మాకందరికీ దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి, యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణు చొచ్చిన వారిని ఎవరును అపరాధులుగా ఎంచబడరని లేఖనము సెలవిచ్చుచున్నది కదా నా దేవా. నాయనా, ఇదిగో తండ్రి, మా అపరాధముల చేత మా పాపముల చేత మేము చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మమ్మల్ని సమాధానపరుచుకున్నా నాయన. నాయనా తండ్రి, ఆత్మ సంబంధమునకు జన్మను మాకు దయచేశారయ్యా. అందరు బట్టి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా తల్లి గర్భాన పడింది మొదలుకున్నాను ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతుల వలన, ఆలోచనల వల్ల నాయన అనేక విషయాలను మేము తప్పిపోయాం నాయన. ఇక మా పాపములన్నీ కూడా మీరు మన్నించమని తండ్రి మీరు లేఖనాలలో సెలవిచ్చిన రీతిగా, హెబ్రీ పదిహే పది పదిహేడులో సెలవిచ్చిన రీతిగా వారి పాపములను వారి అక్రమములను ఇక ఎన్నటికీ జ్ఞాపకం చేసుకుని ప్రభు సెలవిచ్చుచున్నాడని మీరు లేఖనంలో సెలవిచ్చిన మాదిరిగా తండ్రి మా పాపములన్నీ మన్నించమని, హిమం కంటే తెల్లగా ఉన్నట్లు మా పాపములన్నీ కడిగి పవిత్రపరచమని అర్థిస్తున్నామయ్యా. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది నాయన. నాయన, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు తండ్రి. నాయన, ఇగో తండ్రి, మిమ్మల్ని ఆశ్రయించిన వారిని అందరికీ కూడా తండ్రి యెహోవాను బట్టి సంతోషించము, ఆయన నీ హృదయవాంఛను తీర్చునని సెలవిస్తున్నావు కదా తండ్రి. ఏ బిడ్డ ఏ సమస్యలు ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా నాయన, ఏ నాయన ఏ విషయమే తండ్రి మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేస్తున్నారో, ఏ విషయమే నాయన ప్రార్థనతో ఏకీభవిస్తున్నారో ఆ బిడ్డల యొక్క తండ్రి వారి సమస్యల నుంచి, వారి బాధల నుంచి, వారి ఇబ్బందుల నుంచి తండ్రి విడుదల దయచేసే దేవుడు అని తండ్రి యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయ దుర్గమని నాయన కీర్తన గ్రంథం ముప్పై ఏడు ముప్పై తొమ్మిదిలో మీరు సెలవిచ్చిన రీతిగా తండ్రి ప్రజలకందరికీ సహాయము చేయనైనా యెహోవా వారికి సహాయుడే వారిని రక్షించును. వారు యెహోవా శరణు చొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతుల నుండి వారిని విడిపించి రక్షించునని తండ్రి కీర్తన గ్రంథం ముప్పై ఏడు నలభైలో సెలవిచ్చిన రీతిగా తండ్రి బిడ్డల బిడ్డల యొక్క తండ్రి ప్రతి విషయంలోనూ, ప్రతి సమస్యలను, ప్రతి విషయంలోనూ తండ్రి ఆయన తన రెక్కల నీడను కప్పును, ఆయన రెక్కల కింద నాకు ఆశ్రయము కలుగును, ఆయనే సత్యము, ఆయనే కేడము డాలునై ఉన్నదని మేము చెప్పుకుంటూ లాగున తండ్రి నాయన ఇక ప్రభు ఆ ప్రభు నీ ఆత్మకు తోడై ఉండును గాక, నీ కృప తోడై ఉండును గాక నీ లేఖనము సెలవిచ్చిన రీతిగా తండ్రి మీ పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచండి నాయన, మీ కృప తోడుంచండి నాయన, మీ సన్నిధి తోడుంచమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా గొప్ప దేవా, నీకే స్తోత్రమయ్యా. కృపగల మహారాజా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇక నాయన బుద్ధిగల కన్యకల వలె మేమందరము నాయన నాయన సిద్ధపాటు కలిగి తండ్రి మీ ప్రియకుమారుడు రాకడలో తండ్రి మేమందరము ఎత్తబడ్డానికి కావలసినటువంటి సిద్ధపాటును మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ఇక నాయన మా నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ మాట్లాడుకున్నట్లు నాయన నాయన మా నాలుకను లోబర్చుకోవడానికి కావాల్సిన సహాయం దయచేయండి నాయన. మూర్ఖపు మాటలు మా నోటికి రానీయకము తండ్రి, పెదవుల నుండి కఠినమైన మాటలు మా నాటు నోటికి రానీయకము నాయన. నాయన ఇదిగో తండ్రి, కోపమే కానీ, ఆగ్రహమే కానీ, దుష్టత్వమే కానీ, దూషణే కానీ, మా నోటు బూతులే మా నోటు ద్వారా బూతులే కానీ వాటిని అన్నింటినీ రానియకుండా తండ్రి నాలుకను అదుపు చేసుకోవడానికి కావలసిన శక్తియుక్తులు మాకు అందరికీ దయచేయమని తండ్రి మీ దయరెక్కల చేత మమ్మల్ని అందరినీ భద్రపరచమని, వినివారికి మేలు కలిగినట్టు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే కానీ దుర్భాష ఏదైనా మా నోటి నుండి రానీయకమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ఆయన. ఇగో తండ్రి, నాయన మన ఎదుట ఉంచబడిన నిరీక్షణ చేపట్టుటకు శరణాగతులమే మనకు బలమైన ధైర్యము కలిగినట్లు ప్రమాణం చేసి వాగ్దానమును దృఢపరిచినని లేఖనములు సెలవిచ్చిన రీతిగా నా దేవా, ఇగో నాయన ఈ నిరీక్షణకు నిశ్చలమైన స్థిరమైన మన ఆత్మకు లంగర వలె తెరలోపల ప్రవేశించుతున్నది అని నాయన మీరు సెలవిచ్చిన రీతిగా ఇగో తండ్రి మీ ప్రియకుమారుడు రాకడలో మేమందరము తండ్రి నాయన మీరున్న లోకానికి రావడానికి తండ్రి నాయన ఈ పరలోక కనాను ప్రయాణంలో తండ్రి మీ సన్నిధి తోడించమని, మీ కృప తోడించమని, మీ దయారెక్కల చట్టం మమ్మల్ని అందరినీ భద్రపరచమని, ఇక నాయన హృదయం నిండి ఉన్నదాన్ని బట్టి నోరు మాట్లాడును అని లేఖనము సెలవిచ్చినది కదా తండ్రి. హృదయం నిండగా తండ్రి మేమందరము పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో తండ్రి నాయన మీ పరిశుద్ధ లేఖనములను ఆచరించే వారుగాను మీ పరిశుద్ధ లేఖనం ప్రకారం మా ప్రవర్తన ఉండినట్లు మేము ప్రతి దినము నాయన మా సమయ నాయన మా మా ప్రవర్తనను చక్కదిద్దుకోవడానికి కావలసినటువంటి ఆత్మశక్తిని, జ్ఞానాన్ని, బుద్ధిని, వివేకాన్ని మాకందరికీ అనుగ్రహించమని, మీ దయరెక్కల చట్టు మమ్మల్ని అందరినీ భద్ర భద్రపరచమని దాని మరి మాలో నాయన ఒకవేళ ఏదైనా దాగి ఉన్న పాపము కానీ నాయన ఏ విధమైన చేదైన వేరే జన మా హృదయంలో మొలిచి ఉంటే పెరికి వేయమని, మీకు ఆయాసకరమైన మార్గం మా ఉన్నదేమో చూడుము తండ్రి. నాయన నాయన మేము తండ్రి మేము నాయన మీ చిత్తానుసారముగా తండ్రి నాయన మేము బ్రతినట్లు సహాయం చేయండి నాయన. నాయన నీ కన్నులు అటు ఇటు చూడక సరిగా నీ రెక్కుని రెప్పలు నీ ముందర సూటిగా ఉండవలనని మీరు లేఖనములో సెలవిచ్చిన ప్రకారము తండ్రి ఇక నాయన మా కన్నులతో అటు ఇటు చూడకుండానట్లు తండ్రి ఒక స్త్రీని మోహం చూచి చూచి ప్రతివాడు అప్పుడే తన హృదయమందు వ్యభిచరించి వాడని లేఖనము సెలవిచ్చినది కదా. నాయన మీ మోహం చూపు చూడకుండానట్లు నాయన మా కన్ను అభ్యంతరపరిచినట్లు పిరికివేయము. రెండు కన్నులు కలిగి స్వర నరకంలో ప్రవేశించిన కంటే ఒంటి కన్ను గలవాడమై స్వర్గంలో ప్రవేశించుట మేలని లేఖనము సెలవిచ్చినది కదా. నాయన అట్టి విధముగా తండ్రి మాకు ఏ విధమైనటువంటి నాయన మా కన్ను అభ్యంతరపరచుకుంటున్నట్లు మీ సన్నిధి, మీ కృప, మీ కాపుదల దయచేయమని, మీ దయరెక్కల చట్టం వాళ్ళందరినీ భద్రపరచమని తండ్రి. ఇదిగోనైనా ఈ ప్రార్థనతో ఏకీభిస్తున్నటువంటి ప్రతి బిడ్డని, OUR GOD CHANNEL ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ని, ఈ ప్రార్థనతో ఏకీభిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీ దయరెక్కల చట్టం భద్రపరచమని, మీ కృప కాపుదల దయచేయమని మీ మీ సన్నిధిలో వేడుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియ కుమారుడు మా ప్రభు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ఈ ప్రార్థన సమర్పించి అవి పొంది ఉన్నామని పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.